ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఆది అంతము అంతయు శివయ్యే. కోటి జన్మల పుణ్యఫలం ఉంటే గాని మనం కాశీలో అడుగు పెట్టలేం. అక్కడ స్నానం ఆచరించాలన్నా, కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకోవాలన్నా ఆ శివుని ఆజ్ఞ లేనిది మనం కాశీ వెళ్ళలేం. ఆ శివయ్యను మనం దర్శించుకోలేం. అలాంటి ఆ కాశీ విశ్వేశ్వరుని దర్శనం మీరు చేసుకోవాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాలు, స్వామివారి దివ్య మంగళ స్వరూపాన్ని కూడా మీరు దర్శించుకోవచ్చు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ప్రయాగ్రాజ్లో అమృత స్నానం ఆచరించడానికి కోట్లాది మంది భక్తులు వెళ్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ సందర్భాన్ని పురస్కరించుకోవడంతో పాటుగా శివరాత్రి వేడుకలకు అందంగా ముస్తాబైతున్నటువంటి కాశీ విశ్వనాథుని దర్శనంకు కూడా కోట్లాది మంది భక్తులు అక్కడికి వెళ్తూ ఉన్నారు. అక్కడ చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే నామస్మరణతో మారుమోగుతూ ఉంది. అలాంటి దర్శనాన్ని మీరు కూడా చూడండి. అలాంటి ఆహ్లాదకరమైన వాతావరణం, ఆధ్యాత్మిక వాతావరణం, భక్తి వాతావరణంలో మీరు కూడా కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర.
हेलो, संजू देवी बोल रहे हैं, कहीं होगा बोल के। आप लोग को कृपया आके हमें ले जाए। मुसाफिर बुलाओ महावीर।
ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. కోటి జన్మల పుణ్య ఫలం ఉంటే గాని కాశీలో మనం అడుగు పెట్టలేం. ఆ కాశీ విశ్వనాథుని దర్శనం మనం చేసుకోలేం.